పూజ సమయంలో పుష్పాలను ఎందుకు ఉపయోగించాలో తెలుసా? హిందూ సాంప్రదాయం ప్రకారం దేవునికి పూజ చేయటం అనేది ఎంతో పవిత్రంగా భావిస్తారు. పూజకి పురాణాల ప్రకారం ఎంతో విశిష్టత ఉంది. అయితే పూజ చేసే సమయంలో పుష్పాలు ఉపయోగించటం ప్రాచీన కాలం నుంచి సాంప్రదాయంగా వస్తుంది. భక్తి పూర్వకంగా పరిశుభ్రమైన మనసుతో ఎవరైతే పుష్పాలను కానీ పండ్లను కానీ కొంచెం జలాన్ని కానీ సమర్పిస్తారో అలాంటి వారి భక్తి నైవేద్యాన్ని తృప్తిగా విందారగిస్తారని శ్రీకృష్ణుడు భగవద్గీతలో బోధించారు. అయితే పూజ సమయంలో పుష్పాలను ఎందుకు ఉపయోగించాలి, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అనే విషయాలు చాలామందికి తెలిసి ఉండదు. దేవునికి సమర్పించే పుష్పాలు ఎందుకు ఉపయోగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. దేవునికి సమర్పించే పుష్పం ఏదైనా శుచి శుభ్రతతో ఉండేలా చూసుకోవాలి. పురిటివారు, మైలవారు, బహిష్టులైన మహిళలు పుష్పాలను తాకకూడదు. అలాంటివి పూజకి పనికిరావు. భూమిపై పడ్డ పుష్పాలు, వాసన చూసిన పుష్పాలు, కడిగిన పుష్పాలను పూజకు ఉపయోగించకూడదని వేద పండితులు చెబుతున్నారు. చూసారా అండి, మనము మామూలు పుష్పములను కడిగి పెడుతుంటాము, అలా కూడా కడిగి పెట్టకూడదంట. అది మనకు తెలియదు కదా, నాకు తెలియదు, ఇప్పుడే నాకు తెలిసింది. కడగకూడదంట పుష్పములను. శుచిగా స్నానమాచరించిన తర్వాత కోసిన పత్ర పుష్పాలని దైవ దైవ పూజ కార్యక్రమాలకు ఉపయోగించాలి. వాడిపోయినవి, ముళ్ళతో ఉన్నవి, అపరిశుభ్రమైనవి, దుర్గంధపూరితమైన పుష్పాలను అస్సలు ఉపయోగించకూడదు. మహాశివునికి మారేడు దళాలతో పూజించటం వల్ల పరమేశ్వరుడు తృప్తి చెంది కోరిన వరాలన్నీ నెరవేరుస్తాడని వేద పండితులు చెబుతున్నారు. అయితే విష్ణు భగవానుడికి తులసి దళాలతో, శ్రీ మహాలక్ష్మిని తామర పువ్వులతో పూజించటం మంచిది. సూర్యునికి, వినాయకుడికి తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజించటం మంచిది. శ్రీ మహాలక్ష్మికి ఎర్ర పుష్పాలు అంటే ఎంతో ఇష్టం. ఈ పుష్పాలతో పూజ చేయటం వల్ల శ్రీ మహాలక్ష్మి ఎంతో సంతోషించి ఆమె అనుగ్రహం ఆ ఇంటిపై ఎప్పుడూ ఎప్పుడూ ఉంటుందని వే వేద పండితులు చెబుతున్నారు. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కానీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.